అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number nine triple zero seven zero six four zero two. Vruschika rasi వారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రిస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. బంధుమిత్రులతో కలిసి కీలక విషయాలను చర్చిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఆస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా సత్ఫలితాలు ఏర్పడడం. మీలోని పోరాటి పటిమ మిమ్మల్ని విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు పెరుగును. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్య పరిరక్షణ అవసరం. దైవ ధ్యానంతో ప్రశాంతత ఏర్పడుతుంది. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. బంధుప్రీతి కలదు. వస్త్రప్రాప్తి కలదు. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. గతంలో నిర్లక్ష్యం చేసిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. కలహ సూచన ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు ఉపకరిస్తాయి. అదేవిధంగా ఇంట్లో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒత్తిడిని అధిగమిస్తారు. మృదు సంభాషణ అవసరం. దైవబలం కాపాడుతుంది. వ్యాపారాది రంగాలలో శుభ ఫలితాలు ఏర్పడడం. కుటుంబ సౌఖ్యం కలదు. ఐశ్వర్యం వరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ధనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి ఒత్తిడిని అధిగమిస్తారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పనులను ప్రారంభిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి.
కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయంలో పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. మనస్సు చెడు పనులకు మీద మళ్లే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కీలక వ్యవహారాలలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గిట్టిన వారు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఆలోచించి ముందుకు సాగుతారు. ఇబ్బందులు దరిచేరవు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను అధిరోహిస్తారు. స్వల్ప ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అదృష్టయోగం ఏర్పడుతుంది. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలాభం ఏర్పడడం, నూతన వాహనాలు కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. అదేవిధంగా చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వెలువడడం, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరగడం, ఉద్యోగాలలో ఇతరులతో సమస్యలను తెలివిగా పరిష్కరిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఆదరణ పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. విద్యా విషయాలలో శుభవార్తలు అందిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు ఏర్పరచుకుంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడడం, నిరుద్యోగులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగునం. సోదరులతో స్థిరాస్తి విషయాలను పరిష్కరిస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందడం, ఉద్యోగాలు సజావుగా సాగునం. దూర ప్రయాణ సూచన ఏర్పడడం, గృహమున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. బంధువులతో మాట పట్టింపులు తొలగునం. ఆర్థిక ఇబ్బందులు తొలగునం. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభవార్తలు అందడం. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.